ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. శివకేశవుల యొక్క శ్లోకం చెప్పాను, చాలామంది గ్రహించే ఉంటారు. ఎందుకు చెప్పానంటే చాలామందికి ఈ యొక్క లక్ష్మీనారాయణులు శివపార్వతులు ఇద్దరు వేరు వేరు అన్నటువంటి అనుకుంటారు, ఇద్దరు ఒకటే అన్నటువంటి భావనతో చెప్పడం ఒకటి. రెండవది, ఈ రోజున విశేషమైనటువంటి వీడియో ఏంటంటే కుజదోషం యొక్క పరిహారం ఏంటి అంటే, నేను చాలామందికి చెప్పినటువంటి విషయం కొంతమంది చేసినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇప్పుడు సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, దంపతులుగా అలాగే సంతానవంతులై ఉన్నారు. ఏమిటండి విషయం చెప్పండి ముందు, అక్కడికే వస్తున్నాను. అంటే చాలామందికి ఈ మధ్యకాలంలో జ్యోతిష్యము తూతూ మంత్రంగా తెలుసుకున్న వ్యక్తులు, జ్యోతిష్యాన్ని సగం వరకు చదువుకున్న వ్యక్తులు కొంతమంది చాలామంది కుజదోషం గురించి ప్రస్తావన చేస్తారు. వాళ్ళు తెలిసింది ఒక్కటే, జన్మంలో కానీ, కుటుంబ స్థానంలో కానీ, చతుర్థ స్థానంలో కానీ, సప్తమ స్థానంలో, అష్టమ స్థానంలో, వ్యయస్థానంలో, ఈ స్థానాల్లో కనుక కుజుడు ఉంటే స్వామిగారికి కుజదోషం చెప్పడం అలవాటు. టక్కని చెప్పేస్తాడు కుజదోషం ఉంది అయిపోయి వాళ్ళ మనసులో అనుమానం నాటుకుపోయింది. అయ్యో కుజదోషం ఉంది మా వాడికి, అయ్యో మా అమ్మాయి కుజదోషం ఉంది, అయ్యో ఎట్లా కుజదోషం ఉంటే ఏమవుతుందండి? కుజదోషం చాలామంది చెప్తున్నాను నేను, జన్మలగ్నం నుంచి, జన్మ రాశి నుంచి, రవిగ్రహం నుంచి, శుక్రగ్రహం నుంచి కూడా చూడాలని మనకి దేవ కేరళం అనే గ్రంథంలో స్పష్టంగా చెప్పబడింది. మరి అటువంటి దాన్ని కేవలం వీడు జన్మలగ్నం నుంచో జన్మరాశి చూస్తాడు, అంత వాడికి రెండే తెలుసు, ఇంక తెలవ వాడికి. ఈ రెండు వైపుల నుంచి చూసి అమ్మా మీకు అష్టమంలో కుజున్నాడు, అమ్మాయికి చాలా ప్రమాదం, ఈ అమ్మాయిని చేసుకుంటే వాడు చచ్చిపోతాడు, ఈ అమ్మాయిని చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. ఇది కొంతవరకు ఆ విపరీతమైనటువంటి దోషం ఉన్నట్టయితే దాని ప్రభావం ఉంటుంది, వాస్తవం, దాన్ని కాదనట్లే మనం. కుజ నీచ స్థితి అయినటువంటి వాడు అంటే నీచ స్థితిలో కుజున్నప్పుడు దోషం పరిహరించబడుతుంది. మకర రాశిలో ఉన్నప్పుడు కుజదోషం పరిహరించబడుతుంది. మేష వృశ్చిక రాశుల వారి కుజదోషం వర్తించదు. అలాగే మకర సింహరాశి వారికి కుజదోషం వర్తించదు. ధనుస్సు మీన రాశి వారికి కుజదోషం వర్తించదు. మరి ఇదే విషయాన్ని దేవకేరళ గ్రంథంలో చెప్పబడింది కదా, దాని గురించి ఎందుకు ఇంత చర్చ చేస్తున్నారు మీరు అంటే, ఇటువంటి ప్రభావాలతోని ఈ జ్యోతిష్కులు చెప్పేటువంటి ప్రతి విషయం కూడా భయంకరంగా ఉంటుంది. కాబట్టి అటువంటి భయంకర స్థితి నుంచి బయటపెట్టడానికి కొంతమంది ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు ఒక పెద్ద పెద్ద ఆఫీసులు, పెద్ద పెద్ద గ్రంథాలయాల పక్కన షూటింగ్లు చేయడం, సో ఆఫీసులు ఏర్పాటు చేసుకోవడం, ఓ డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తిత్వం, మేము అత్త అవుతాం ఎత్తింటామని చెప్పే వ్యక్తులు చాలామంది తయారైపోయినారు. దీనివల్లనే బోబుల్ లాంటి వాళ్ళు, పోపుల్ లాంటి వాళ్ళు మనందరినీ కూడా ఇబ్బంది కలిగిస్తున్నారు. సో కాబట్టి కాస్త బేరలు బైరలు వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి మనతోని. కాబట్టి మనందరం కూడా ఒక రకమైనటువంటి నిజమైన శాస్త్రీయ పద్ధతిని మనం చెప్తే మంచి. గుర్తుపెట్టుకోండి, కుజగ్రహం ఎక్కడున్నా సరే ఒక అష్టమంలో కుజదోషమే ఎక్కువ ప్రభావాన్ని కలిగిస్తుంది.
రెండవ ప్రమాదం సప్తమ కుజదోషం. ఈ రెండే ప్రమాదం, మిగతా ఎక్కడ కూడా ప్రమాదాన్ని కలిగించవు. ఈ అష్టమ స్థాన దోషం కూడా మకరంలో కుజుడున్నా, వృశ్చిక మేషాల్లో కుజుడున్నా అంత దోషం పరిహరించబడుతుంది, ఆటోమేటిక్గా పరిహరించబడుతుంది. దాని ప్రభావం పూర్తి తగ్గిపోతుంది, నశించబడుతుంది. కాబట్టి మీరు దాని గురించి పెద్దగా కంగారు పడకండి. ఒకవేళ అటువంటి దోషమే కనుక ఉన్నట్టయితే చాలా చిన్న సులభమైనటువంటి ఉపాయం మీకు చెప్తున్నాను. ఇది నేను అనుభవంతో చాలామంది చేయించి ఒక మంచి ఫలితాన్ని పొందుకున్నాను కాబట్టి మీ అందరికీ కూడా చెప్పబడుతోంది. కాబట్టి అందరూ కూడా పాటించండి. సో రెండు రకాల ఉపాయాలు, దీనికి రెండు రకాల ఉపాయాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనందరం కూడా జన్మజాతకాన్ని పరిశీలింపజేసుకొని పరిశీలించుకొని దాంట్లో సప్తమ అష్టమ స్థానంలో కుజదోషం ఉంటేనే, కుజుడు ఉంటేనే దోష ప్రభావం ఉంటుంది. వాళ్ళు మాత్రం తీసుకోండి, మిగతా వాళ్ళకి అక్కరలేదు. ఏదో రకంగా కుజదోష పరిహారం అయిపోయి ఉంటుంది. అష్టమ సప్తమ స్థానంలో కూడా కుజ పరిహారం అవుతుంది. అది జన్మ లగ్నం నుంచి కానీ జన్మ రాశి నుంచి కానీ కొంత దోషయుక్తమే చెప్తాను నేను కూడా. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే మనము ఈ స్వామివారిని గంధపు చెక్కతో సుబ్రహ్మణ్య స్వామిలాగా మనం అంటే స్వామివారిని గంధం చెక్క మీద గంధపు చెక్కని చిన్న చెక్క, చిన్న గంధపు చెక్క ముక్క అంటే ఒక అంగుళం ఉంటే సరిపోతుంది, అయితే మూడు అంగుళాలు పెట్టినా సరే అది తెచ్చుకొని స్వామివారిలాగా మనం ఆ స్వామివారిని సానరాయి మీదనే స్వామివారిని కూర్చోబెట్టి ఆవాహన చేయాలి. అంటే రోజుగా మనం గణపతి ఎలా చేస్తాం, ఇది మన గణపతి నవరాత్రుల్లో గణపతి ఎలా పూజిస్తాం, అలా గణపతికి సానరాయి మీద కూర్చోబెట్టి స్వామివారికి బియ్యం పోసి అలంకారం చేసి కూర్చోబెట్టాలి. అయితే ఇక్కడ విశేషంగా మీకు తామరాకు దొరికితే దొరికితే తామరాకు మీద ఆ యొక్క చందనపు ఆ యొక్క చందనం దాన్ని ఆ యొక్క చందనమే ఆ చందనపు చెక్కని పెట్టండి. దాన్ని అక్కడ మనం సుబ్రహ్మణ్య స్వామి రూపుగా భావించాలి. సుబ్రహ్మణ్య స్వామి రూపుగా భావించండి. లేదు పక్కన ఒక సర్పం దొరికింది, సర్పం కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం. ఈ యొక్క రెండు కూడా అక్కడ పెట్టిన తర్వాత మనం గణపతిని ఎలా పూజిస్తామో అలా పూజించే ప్రయత్నం చేయండి. అంటే షోడశోపచార పూజ అని చెప్తున్నాను నేను, ప్రతిసారి చెప్తుంటాను నేను. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవాలి. అయితే ఇక్కడ స్వామి వారికి ఇక్కడ ఒక విశేషంగా మీకు సర్పరూపు దొరికితే కనుక ఆ సర్పానికి గంధ చెక్కకి మధ్యలో షోడశోపచార పూజలో అభిషేకం ఉంటుంది. ఇక్కడికి మనం ఆగాలి. ఇక్కడ ఈ అభిషేకం వేటితో చెయ్యాలి అని అడిగితే తప్పకుండా మీరందరూ కూడా ముందు రోజుగానే మీకు దొరికినట్టయితే గోధుమ రంగుతో ఆవు ఉంటుంది, గోధుమ రంగు వర్ణం కలిగిన ఆవు ఉంటుంది. నిజంగా ఆవు దొరికితే ఆవు పాలు పితికి మంచిగా కాగబెట్టి ముందు రోజు శుభ్రంగా ఆవు పాలని తోడుపెట్టి ఆవు పాలు తోడుపెట్టేసి ఈ గోధుమ రంగు వర్ణమైనటువంటి ఆవు పాలు ఆవు పెరుగుతో తేనె బెల్లపు నీళ్లు, పంచదార కలిపొద్దండి, బెల్లపు నీరు, ఆవు పాలు ఆవు పెరుగు, ఏది గోధుమ రంగు వర్ణంతో ఆవు పాలు ఆవు పెరుగు, అలాగే తేనె, తదుపరి బెల్లపు నీరు అంటే పంచామృతంలో బెల్లం నీళ్ళు కలపాలి, నెయ్యి ఆవు నెయ్యి, అక్కడ కూడా కాసింత ఆవు నెయ్యి. ఇవి పంచామృతంగా వేరువేరుగానే ఒకే రకాలు. అంటే అక్కడ మీరు మంత్రాలు చెప్పవలసినవి మణి సూక్తం, ఆ బ్రాహ్మణుడు చేయవలసింది మణి సూక్తం. బ్రాహ్మణుడు తెచ్చుకునే ఓపిక లేదండి, పర్వాలేదు వదిలేసేయండి. శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః, శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనుకుంటూ ముందుగా మనం పాలు, తదుపరి పెరుగు, తదుపరి నెయ్యి, తదుపరి తేనె, తదుపరి బెల్లపు నీళ్లతో మనము ఆ స్వామి గంధపు చెక్క మీదనే ఆ సర్పం మీద సర్పరూపం మీద స్వామివారికి అభిషేకం చేయాలి. ఒక గిన్నెలో పెట్టుకుని అభిషేకం చేయాలి. తర్వాత కొబ్బరి నీళ్లతో అభిషేకం, తదుపరి నీళ్లతో మంచినీళ్ళతో అభిషేకం. తర్వాత స్వామిని ఆ పంచామృతాన్ని అంటే పాదోదకం అంటాం కదా, స్వామివారికి అడిగిందే పాదోదకం. ఆ పాదోదకాన్ని పక్కన పెట్టుకొని కాసింతనే, ఎక్కువ మనకి. ఒకవేళ బ్రాహ్మణుడు వస్తే మన్యు సూక్తంతో అభిషేకం చేస్తాడు. మన్యు సూక్తం ఎస్తే ఏ మన్యో విధద్వజ్రసాయ సహ భోజ పుష్యతి విశ్వమానుచకు అనే మంత్రాలతో పూజ చేస్తారు, ఆ అభిషేకం చేస్తారు. అభిషేక తీర్థం పక్కన పెట్టుకొని స్వామివారికి మళ్ళీ ఆ గంధపు చెక్కకి ఆ సుబ్రహ్మణ్య స్వరూపానికి మనం శుభ్రంగా కడిగి గంధపు చెక్క కూడా మంచి గంధంతో అలంకారం చేసి, ఇక్కడ సర్పాన్ని కూడా అలంకారం చేసి వస్త్రార్థం అక్షదాన సమర్పణ, ఎర్రని వస్త్రాన్ని ఎర్రని అక్షంతలు ఉపయోగించండి. ఎర్రని అక్షంతలు ఉపయోగించి స్వామివారికి షోడశోపచారం అష్టోత్తరనామం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, అలాగే అంగారక గ్రహ అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, అంగారక గ్రహ స్తోత్రం చదవడం వల్ల ఆ తర్వాత స్వామివారికి ధూపము దీపము నైవేద్యం ఇచ్చి స్వామివారికి కందిపప్పు ఆవు నెయ్యితో భోజనం, అంటే అన్నము కందిపప్పు అంటే ఉత్తిపప్పు అయినా సరే ముద్దపప్పు అంటారు కదా, ముద్దపప్పు ఆవు నెయ్యి వేసి స్వామివారికి నివేదన చేయండి. ఆ ప్రసాదాన్ని భుజించండి. ఇది ఏడు వారాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు చేయండి. సమస్తమైనటువంటి కుజగ్రహ దోష నివృత్తి కలుగుతుంది. అలాగే అదే రోజు భోజనానికి పూర్వము బ్రాహ్మణుని పిలిస్తే బ్రాహ్మణుడికే కందులు ఎర్రని వస్త్రంలో కట్టి కందులు దానం ఇవ్వండి, ఇంకా విశేష ఫలితం కలుగుతుంది. ఇక్కడ మరొక ఉపాయం కూడా ఉంది. ఇక్కడ గోధుమ రంగుతో ఉన్నటువంటి ఆవు పాలు దొరకకపోతే ఇంకా విశేషమైనది ఒకటి ఉందండి, అది దొరికితే అది ఇంకా మంచిది. మేకపాలు వీలైతే ఎర్రని మేక అంటే గోధుమ రంగుతో ఉన్నటువంటి మేక, ఎర్ర మేకలు ఉంటాయి, నల్ల మేకలు, తెల్ల మేకలు, ఎర్ర మేకలు ఉంటాయి. ఈ ఎర్ర మేకలు కనుక గోధుమ రంగుతో ఉన్నటువంటి మేకలు దొరికితే ఆ పాలు తీసుకోండి. లేదు మేక పాలు ఏవైనా సరే, నల్ల మేక పాలు, తెల్ల మేక పాలైనా సరే, ఈ మేక పాలైనా సరే ముందు రోజున తీసుకొని కాసని మేకపాలు కాగబెట్టి తోడు పెట్టండి. ఆ మేకపాలతో మనం తప్పకుండా వీలైతే మేకపాలు తోడు పెట్టినటువంటి నెయ్యి కూడా తీసుకోండి వీలైతే, లేదా ఆవు నెయ్యి అయినా సరిపోతుంది. ఇలా మేకపాలు, మేక పెరుగు, ఆవు నెయ్యి, బెల్లపు నీరు, అలాగే తేనె, ఈ ఐదు రకాల పదార్థాలతో అభిషేకం చేసినట్టయితే కూడా తప్పకుండా కుజగ్రహ దోష నివృత్తి కలుగుతుంది. కానీ ఇక్కడ ఈ మేకపాలతో అభిషేకం చేసినప్పుడు మేక రూపు ఉంటుంది కదా, వెండితో మేక రూపు తయారు చేసుకొని కనీసం ఒక్క వారమైనా సరే ఆ మేక రూపుని బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. వెండి మేక రూపుని వీలైతే, లేదు బియ్య పిండితో ఒక మేక రూపు తయారు చేసి అదైనా ఇవ్వండి, దానికి దోషం లేదు. అలా ఇవ్వడం వల్ల మనకి పూర్తి స్థాయి కుజదోష పరిహారం జరుగుతుంది, ఇంకా విశేషంగా జరుగుతుంది. ఇంకా విశేషం ఏంటి తెలుసా, మీరు పుణ్యక్షేత్రాల దగ్గర నదీ తీరంలో కనుక చేసినట్టయితే ఇంకా విశేషం, సముద్ర తీరం చేస్తే ఇంకా విశేషము. అంటే మన ఇంట్లో చేసినా మంచిది, లేదా గోశాలలో చేసినా మంచిది, నదీ తీరంలో మంచిది, పుణ్యతీర్థక్షేత్రాల్లో మంచిది, సముద్ర తీరంలో మంచిది. ఎక్కడ వీలైతే అక్కడ మనము ఈ పీఠ వేసుకొని ఆ పీఠ మీద స్వామివారికి బియ్యం పోసి తమరాకు లేక తమలపాకులతో స్వామివారిని వేద ఆవాహనం చేసి స్వామివారికి షోడశోపచార పూజ చేస్తే తప్పకుండా మీకు కుజదోష పరిహారం కలుగుతుంది. మంచి వధువుతో, మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అన్యోన్య దాంపత్య జీవనం ఉంటుంది. శుభకరమైన సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఛాలెంజ్గా చెప్పబడుతోంది. మీరు చేసి చూడండి, తప్పకుండా దీని యొక్క అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు, ఇందులో సందేహం లేదు. శుభమస్తు, సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. మరి ఇప్పటికైనా మనం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి కదా. మరొక పది మంది చేత వెంటనే మీ యొక్క సోదరుల చేత, మీ సోదరిమణులతో, మీ అమ్మగారి నాన్నగారి ఫోన్లతో ఫోన్ తీసుకొని వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పది మంది మిత్రుల చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కోరుకుంటూ నమస్కారం. శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు.